యాదవ వర్ధిల్లాలి.
కురుమల ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత.
ఏప్రిల్ 29 మహాసభను
ఈ నెల 15న జరిగే బహిరంగ సభను, ఈ నెల 15న జరిగే బహిరంగ సభను ఐక్యత, గొల్ల కురుమల ఐక్యత.
శ్రీనివాస యాదవ్ గారి నాయకత్వం, శ్రీనివాస యాదవ్ గారి నాయకత్వం, గొల్ల కురుమల నాయకత్వం.
మల్లేశన్న నాయకత్వం, మల్లేశన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి గొల్ల కుర్మలను గుర్తించి మరి గ్రామీణ ఆర్థిక అభివృద్ధి దిశగా పయనించాలనే ఉద్దేశంతో మరి గొల్ల కుర్మలకు గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి మరి మొదటి దశ విజయవంతం చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా గొల్ల కుర్మ విద్యార్థుల చదువుల కోసం వారి భవిష్యత్తు కోసం కూడా కోకాపేటలో మరి 5 ఎకరాలు 5 ఎకరాలు 5 కోట్ల 5 కోట్ల నిధిని కూడా ఇచ్చి సంఘ భవనాలు నిర్మాణం చేసుకొని పిల్లలను కూడా చదివించుకోవాలన్న ఉద్దేశంతో కూడా అక్కడ స్థలం ఇవ్వడం జరిగింది. మరి అట్టి సంక్షేమానికి పాటుపడ్డ మన యొక్క ప్రభుత్వానికి కృతజ్ఞత సభ పెట్టి సీఎం గారికి కృతజ్ఞత చెప్పాలన్న ఉద్దేశంతో ఈ నెల 29న జింకానా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు మరి 10 లక్షల గొల్ల కుర్మలను తరలించి భారీ ఎత్తున ఆ సభను విజయవంతం చేయాలన్న ఉద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దానికన్నా ముందుగా మన ఉమ్మడి జిల్లా లోపల మరి ఇందిరా గార్డెన్ లోపల కూడా ఒక 10,000 మందితోని కూడా అక్కడ ఒక సభను ఏర్పాటు చేసుకొని మన ఉమ్మడి జిల్లాను విజయవంతం చేసుకొని అదే స్ఫూర్తితో రాష్ట్రంలో ఉన్న నిర్వహించే సభను కూడా విజయవంతం చేసుకొని మన యొక్క ఐక్యతను మన యొక్క శక్తిని చాటాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈనాడు గొల్ల కుర్మల శక్తి ఒక 10 లక్షలతో అని చెప్పి అనుకున్నాము. మరి 10 లక్షల శక్తి ఒక మన జనాన్ని తరలించి మన జాతిని ఒక ఏందనేది చూపించి మన శక్తిని చూపించినట్టయితే ఇలా అస్తిత్వం లోపల ఉన్న మన అందరినీ కూడా అన్ని రాజకీయ పార్టీలను కూడా గుర్తించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన ఒక రాజకీయ చైతన్యం కావాలని చెప్పాలంటే, రాజకీయంగా చైతన్యం మనం ఎదగాలని చెప్పంటే మన శక్తిని ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క రెండు బహిరంగ సభలకు కూడా జగిత్యాల జిల్లా నుంచి వెళ్ళి కుర్మ గొల్లలను అత్యధిక శాతం జనాన్ని తరలించి భారీ బహిరంగ సభలను విజయవంతం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా.
అందులో మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మన గౌరవ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు దాన్ని ఆ యొక్క సభకు వస్తున్నారు కాబట్టి మరి గొల్ల కుర్మలందరూ కూడా స్వచ్ఛందంగా కదలి ఉన్న కాడికి ఒక 10,000 కానీ 15,000 కానీ జనాభా అక్కడికి పోయి మనం చూపించాలని మన ఈ యొక్క జగిత్యాల జిల్లా నుంచి సోదరులందరికీ కూడా, గొల్ల కురుమ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ తప్పకుండా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
మరి అనేక సార్లు చర్చించి మరి వారి కేసీఆర్ గారి టైం తీసుకొని ఈ నెల 29 నాడు హైదరాబాద్లో జింఖానా గ్రౌండ్లో 10 లక్షల మందితోటి ఉమ్మడి 10 జిల్లాలకు 10 లక్షల మంది కదలాలన్నటువంటి ఆలోచన కొద్దిగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఆ ఏర్పాటు పక్కనే మరి ఇప్పుడు అన్ని జిల్లాలు తిరుక్కుంటూ మన మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు మరి ఈ నెల 15 తారీఖు నాడు కరీంనగర్ రావడం జరుగుతూ ఉంది. మరి ఆ కరీంనగర్ రావడానికి మరి మన అందరం కూడా పాల్గొని జగిత్యాల జిల్లా, సిరిసిల్ల జిల్లా, మరి పెద్దపల్లి, కరీంనగర్ జిల్లా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసుకొని మరి వారి ఆలోచన ప్రకారంగా మన అందరం కూడా మరి మనకు వెహికల్స్, బస్సులు, మరి తర్వాత భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేసే పరిస్థితుల మరి వాళ్ళు మనల్ని వచ్చి అడిగేటువంటి జనాభాను తరలిస్తే మరి కేసీఆర్ గారు రేపు 10 లక్షల మందిని చూసినాక మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక 31 జిల్లాలు ఏర్పడితే మరి జిల్లాకు ఒక ఎమ్మెల్యే ఇవ్వాలని మనోళ్ళు కూడా మన అందరినీ కూడా అడగడం, మరి రాజకీయంగా ఈ గొర్రె లోన్లే కాకుండా భవిష్యత్తులో కూడా మనం రాజకీయంగా వెనకబడి ఉన్నాం కాబట్టి, విద్యాపరంగా వెనకబడి ఉన్నాం కాబట్టి మరి ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే మరి కుర్మయాదవులు కలిపి మనకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇవ్వాలన్నటువంటి డిమాండ్ పెడతా ఉన్నాం. మరి ఆ డిమాండ్ను మన అందరం కూడా మరి కేసీఆర్ గారు మనకు చేయాలంటే మరి ఈ నెల 15 తారీఖు నాడు ఒక 10,000 తగ్గకుండా కరీంనగర్ ఇందిరా గార్డెన్ రావాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా 29 తారీఖు నాడు 10 లక్షల మందిని కదిలించే ఏర్పాట్లు ఉన్నాం కాబట్టి మరి మన జిల్లాల వారీగా గ్రామ స్థాయి నుంచి వెళ్ళి కూడా మరి బస్సులు పంపుతారు. ఆ బస్సులలో మనం రావడానికి ఉపయోగించుకోవాలని చెప్పి చెబుతూ మరి రేపు 15 తారీఖు నాడు 10,000 తగ్గకుండా 29 నాడు 10 లక్షల మంది తగ్గకుండా ఈ ఆలోచన చేసుకొని గ్రామ గ్రామాన మరి మన కుర్మయాదవులందరం బయలుదేరి.